Hi friends, welcome to my channel Sailu's Family Tales. ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? మీరందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. ఇంకా మేము కూడా చాలా బాగున్నాం అన్నమాట. ఈరోజు వ్లాగ్ వచ్చేసరికి ఏంటంటే cleaning and organizing the cupboard అనమాట. ఈ కబోర్డ్ అసలు పైనుంచి కింది వరకు అసలు ఎంత దారుణంగా ఉందంటే అంత దారుణంగా ఉందండి. అదేవిధంగా నా సైడ్ నుంచి మీకు ఒక స్పెషల్ రిక్వెస్ట్ ఏంటంటే, నా వీడియోస్ కనుక నచ్చినట్లయితే ప్లీజ్ ఆ వీడియోకి ఒక చిన్న లైక్ చేయండి ఫ్రెండ్స్. అదేవిధంగా నా ఛానల్ని సపోర్ట్ చేసి నన్ను ఎంకరేజ్ చేయండి అనమాట. ఇంకా వీడియోలోకి అయితే వెళ్ళిపోదాము. ఇదిగో చూసారు కదా, ఈ కబోర్డు అసలు పైనుంచి కింది వరకు ఎంత దారుణంగా ఉందంటే అంత దారుణంగా ఉందండి. ఇంకా అందుకోసమే దీన్ని అయితే, ఇది యాక్చువల్గా ఏంటంటే దసరా హాలిడేస్లో తీసిన వ్లాగ్ అన్నమాట. ఇంకా పిల్లలు కూడా ఉన్నారు కాబట్టి వాళ్ళకి ఏం అవసరమో ఏం అవసరం లేదో చూసుకుంటూ అన్నీ నీట్గా అయితే సర్దేసి పెట్టేశానమాట. ఫస్ట్ అయితే ఇదిగోండి బ్యాగ్స్, అసలు ఎన్ని బ్యాగులు ఉన్నాయో అండి, నిజంగా చెప్తున్నాను. ఆ బ్యాగులు ఒక్కొక్కటి ఓపెన్ చేసి, వీళ్ళ బ్యాగులే పిల్లలవే ఒక్కొక్కరి మూడు మూడు నాలుగు నాలుగు బ్యాగులు ఉన్నాయన్నమాట. ఇంకా బ్యాగులు అయితే తీసి చూపించి బ్యాగు యూజ్ అవుతుందా యూజ్ అవ్వదా అని వాళ్ళని కనుక్కొని, ఇంకా చిన్న చిన్న బ్యాగ్స్ అన్ని ఒక పెద్ద బ్యాగ్ ఉంటే ఆ బ్యాగ్లో అయితే పెట్టేశాను. ఇదిగో ఇక్కడ చూసారు కదా రైన్ కోట్స్ అనమాట. ఈ రైన్ కోట్స్ మేము బెంగళూరుకి వెళ్ళిన కొత్తలో తీసుకున్నాం అనమాట. ఇంకా పెద్ద పాపదేమో తనకైతే పట్టట్లేదు, ఎందుకంటే పట్టింది లేకని షార్ట్ అయిపోయింది అనమాట. ఇంకా పెద్ద పాపది చిన్న పాపకైతే వచ్చిందనమాట. ఇంకా అవన్నింటి ఒక బ్యాగ్లో పెట్టేసుకు ఇంకా సపరేట్ సపరేట్ బ్యాగ్స్ ఉంటే ఆ పై ర్యాక్ మొత్తం బ్యాగ్ సెక్షన్ అయితే పెట్టేశాను అనమాట. ఇంకా నెక్స్ట్ వచ్చేసి ఏంటంటే సెకండ్ ర్యాక్ వచ్చేసి బుక్స్ అనమాట. వీళ్ళు కొన్ని బుక్స్ ఏమో స్కూల్ కబోర్డ్లో పెట్టుకుంటారు ర్యాక్స్లో, ఇంకా కొన్ని బుక్స్ ఏమో ఇంట్లో అయితే పెట్టుకుంటారు అనమాట. ఇదిగోండి ఎగ్జామ్స్ టైంలో అన్ని బుక్స్ ఇంటికి పంపించేశారు కదా, ఇంటికి పంపించేసినప్పుడు మా చిన్నదైతే ఇష్టం వచ్చినట్టు పెట్టేసిందండి ఆ బుక్స్ ర్యాకులో బుక్స్ అన్న మాత్రము. ఇంకా సర్లే ఎగ్జామ్స్ కూడా అయిపోయినాయి కదా అన్నట్టు ఇంకా అయితే అన్నీ తీసేసాను అనమాట. తీసేసి బుక్స్ ఇక వాళ్ళే అంటే బుక్స్ పెద్దగా నేను సప నేను సర్దేది ఏమి ఉండదనమాట. ఇంకా వాళ్ళిద్దరే చూసుకుంటూ సర్దారనమాట. అందులో ఏంటంటే రఫ్ నోట్ బుక్స్ కూడా ఎక్కువనే ఉన్నాయి. ఆ రఫ్ నోట్ బుక్స్ అయిపోయినవి తీయలేదన్నమాట. ఇంకా అందుకోసమే వాటిని కూడా తీసేసి ఇంకా ఆ రాక్ కూడా సర్దేశాను.
మంచిగా పట్టుకో మమ్మీ.
మా పిల్లలు మదర్స్ డేకి చేశారన్నమాట ఇది చార్ట్.
ఆ సర్దేటప్పుడే ఇదిగోండి చార్ట్ కూడా దొరికిందనమాట.
చిన్నప్పటి నుంచి కొన్ని మెమరీస్ అన్ని క్యాప్చర్ చేసేసి వాటిని ప్రింట్అవుట్ తీసుకొచ్చి స్టిక్ చేశారనమాట. ఫోన్ నేను అది ఏంటో అనుకున్నాను అసలు.
యాభై.
ఇదిగోండి ఇలా అయితే ఆర్గనైజ్ చేస్తున్నాను అనమాట. పెద్ద పాపవి సపరేటు, ఇంకా చిన్న పాప అయితే సపరేట్ చేసేసి మొత్తానికైతే ఇదిగో ర్యాక్లో అయితే కార్నర్కి అయితే ఫస్ట్ అయితే బుక్స్ అయితే పెట్టేశాను అనమాట.
ఇంకా బుక్స్ పెట్టేసిన తర్వాత ఇంకా మెయిన్ ఏంటంటే చార్జర్స్ అనమాట. చార్జర్స్కి సంబంధించిన అసలు వైర్లు అయితే ఎన్ని ఉన్నాయో అండి ఇంట్లో. ఇంకా ఇంట్లో ఒక వైట్ డబ్బాలు అలా అవి ఖాళీ ఎంటీ ఉంటే ఇంకా అందులో అయితే ఏంటి ఆ చార్జెస్ పెట్టేసి ఇంకా వాటిని కూడా ఆ ర్యాక్లో అయితే పెట్టేశాను అనమాట. ఇంకా కెమెరా ఒకటి ఉంది ఇంట్లో, ఆ కెమెరాను కూడా ఆ ర్యాక్లో అయితే పెట్టేశాను అనమాట. ఎందుకంటే ఇదిగో చూసారు కదా, చార్జర్స్ ఇది ఒకటి, ఇంకా కెమెరా ఒకటి, పక్కన బుక్స్, ఆ ర్యాక్ అయిపోయింది. ఇంకా మెయిన్ ర్యాక్ వచ్చేసి ఏంటంటే ఇది వచ్చేసి ఏంటంటే మా చిన్న పాప కబోర్డ్ అనమాట. ఫస్ట్ పైదైతే తీస్తున్నాను అనమాట.
మమ్మీ నేను కానీ అసలు వేసుకోను అమ్మ అలాంటప్పుడు దాని గురించి ఎందుకు?
అసలు నిజంగా చెప్తే నమ్మర్లే కానీ బా ఎన్ని బట్టలు ఉన్నాయో అండి నిజంగా ఇద్దరికైతే.
హర్ష, ఇది ఒకసారి వేసుకొని చూడు నువ్వు, చాలా బాగా సెట్ అయింది.
ఫస్ట్ అయితే ఇగో ఈ డ్రెస్ ఉంది కదా, ఈ డ్రెస్ మాత్రము మా పెద్ద పాపదనమాట.
ఆల్టరేషన్ చేయించేస్తా, సరేనా?
ఇప్పుడు చిన్నదానికైతే కరెక్ట్గా సరిపోతుందనమాట. అసలు పట్టని బట్టలు అయితే ఎన్ని బట్టలు ఉన్నాయో అండి. తీసినప్పుడల్లా ఎన్ని బట్టలు తీస్తూనే ఉంటాను. వాటిని అయితే మా ఇంట్లో ఇక్కడికి వచ్చిన తర్వాతనైతే మా ఇంట్లో పనిచేసే సర్వెంట్కి ఇచ్చేదాన్ని. మేము వేరే ప్లేస్లో ఉన్నప్పుడు అక్కడ కూడా మా ఇంట్లో పనిచేసే సర్వెంట్కి ఇచ్చేదాన్ని అనమాట. నిజంగా కొత్త కొత్త బట్టలండి, ఒక టూ త్రీ టైమ్స్ ఏమో వేసుకుంటారు. ఇంకా తర్వాత ఆ బట్టల జోలికే బోరు. మళ్ళీ ఏవి కొత్త బట్టలు వస్తే ఆ బట్టలు ఏ వేసేసుకుంటారు అనమాట. అంతే. ఇంకా ఆ పాతలు కబ్బోర్డ్లో ఉన్నాయి అంటే అవి ఇంకా మూల కట్టనే ఉండిపోతాయి అనమాట. పోనీ పెద్ద పాపవి చిన్న పాపకి కరెక్ట్గా సరిపోతాయి అంటే సరిపోయి, ఎందుకంటే ఆమె హైట్ ఆమె పర్సనాలిటీ వేరు, ఈ పాప హైటు ఈ పాప పర్సనాలిటీ వేరనమాట చిన్నదాంది. ఇంకా అందుకోసమే అసలు ఒకరికొకరికి సరిపోవు. పోనీ ఉంచినా ఒక టూ త్రీ ఇయర్స్ తర్వాత వేసుకుంటుంది కదా అనుకుని ఉంచాను అనుకోండి, అప్పటికేమో వాటిని లేదు మమ్మీ అది ఓల్డ్ మోడల్ ఇప్పుడు ఎవరు వేసుకోవట్లేదు అన్నట్టు దాన్ని అలాగే ఉంచేస్తాను అనమాట. అలా పాత బట్టలు అయితే ఇంట్లో బాగా పేరుకుపోతున్నాయి అనమాట. ఈ మధ్య ఎవరో చెప్పారనమాట, పాత బట్టలు అన్ని డేస్ అలా ఉంచొద్దు, ఎవరికొకరికి ఇచ్చేయండి అంటున్నారు. మళ్ళీ ఇంకొంతమంది ఏం చెప్తున్నారంటే లేదు లేదు అలా ఇస్తే ఏమవుతుంది అంటే ఆ పాపకున్న పాజిటివిటీ మొత్తము వేరే వాళ్ళకి అయితే ఆ పాప బట్టలు ఎవరు వేసుకుంటారో వాళ్ళకి షిఫ్ట్ అయిపోతుంది, అలా ఇయ్యకూడదు అనేసి ఇంక కొంతమంది చెప్తున్నారనమాట. అయినా కూడా ఇక కొన్ని కొన్ని బట్టలు అయితే ఇస్తున్నానండి. మీకు మా ఛానల్ని చూసే వాళ్ళకి, అదేవిధంగా నా వీడియోస్ చూసే వాళ్ళకి ఎవరైనా ఆడపిల్లలు, ఇంకా మా చిన్న పాప మా పెద్ద పాప చూస్తున్నారు కదా, ఎవరైనా ఉంటే మాత్రము నా కామెంట్ సెక్షన్లో
నీకు నేను ఐరన్కి ఇచ్చేటప్పుడు ఎన్నిసార్లు అడుగుతా, హర్షిక నీ ఐరన్ బట్టలు ఏమన్నా ఉంటే ఇయ్యని.
నవ్వొస్తుందారా?
కామెంట్ చేయండి ఫ్రెండ్స్. ఎందుకంటే వీళ్ళ మంచి మంచి బట్టలు
కాదే జీవులు, ఎన్నిసార్లు అడుగుతా?
ఇది ఎప్పుడు తీసుకున్నావే?
ఉన్నాయి, నేను కావాలంటే మీకు పంపిస్తానన్నమాట. ఇది నా సైడ్ నుంచి స్పెషల్ రిక్వెస్ట్ అండి.
అసలు దాన్ని వేసినా ఒక్కసారైనా?
అన్ని కొత్తగా ఉంచుకోవద్దురా.
ఎందుకు?
ఆమెకు ఉండవు కదా, నాకు కూడా కొత్తవి ఉంటాయమ్మా, నేను అంత సామాన్యంగా వేయను.
అవును, నేను కూడా వేసుకోను.
ఇంకా ఆల్మోస్ట్ బట్టలన్నీ సర్దేసేసరికి ఈవినింగ్ అయిపోయిందనమాట. ఇంకా పొయ్యి పైన ఇదిగోండి పాలైతే పెట్టేశాను. పాలు పెట్టేసిన తర్వాత ఎందుకో ఇంకా స్నాక్స్ చేసే ఓపిక కూడా లేదనమాట. ఎందుకంటే ఆ బట్టలు సర్దేసేసరికి నా పని అయిపోయింది. ఇంకా టీ పెట్టేయమన్నారనమాట. టీ పెట్టేసి మురుకులు ఉండే అనమాట ఇంట్లో. మమ్మీ టీలో మురుకులు వేసి ఇవ్వమంటే సరేలే అన్నట్టు ఇంకా టీ పెట్టేశాను అనమాట. ఇంకా టీ అవుతూ ఉందనమాట. ఆ టీ అవుతూ ఉంటే ఇంక ఈవినింగ్ ఇల్లంతా ఊడ్చేస్తున్నాను అనమాట. ఎందుకంటే ఈవినింగ్ మళ్ళీ ఇంట్లో పూజ చేసుకో చెప్పాను కదా ఈ దసరా నవరాత్రుల్లో తీసిన వ్లాగ్ అనేసి. ఇంకా ఇల్లంతా ఊడ్చేస్తున్నాను అనమాట. ఇంకా వాళ్ళిద్దరికేమో యాక్చువల్గా డ్యాన్స్ క్లాస్ కూడా ఉందన్నమాట ఆ రోజు.
ఇంకా ఇదిగోండి ముగ్గురు, నేను కూడా టీలో మురుకులు అయితే వేసుకొని ఇంకా ముగ్గురం అయితే స్నాక్ అయితే తినేసామన్నమాట. కానీ ఆ టీ మాత్రం తాగరులేండి ఇద్దరు, టీ వదిలేసి ఇంకా ఆల్రెడీ అవి పీల్చుకుంటాయి కాబట్టి ఇంకా మురుకులు ఒకటే తినేస్తారనమాట. ఇంకా స్నాక్ అయితే అయిపోయింది. స్నాక్ అయిపోయిన తర్వాత ఇంక కొంచెం ఫ్రెష్ అప్ అయిపోయాను. ఫ్రెష్ అప్ అయిపోయి ఇంకా ఈవినింగ్ పూజ అయితే చేసుకుంటున్నాను అనమాట. ఇంకా మార్నింగ్ ఈవినింగ్ కంపల్సరీ పూజ అయితే చేసుకుంటాం కదా. ఇంకా పూజ అయితే చేసుకొని తర్వాత ఏంటంటే వాళ్ళని డ్యాన్స్ క్లాస్లో డ్రాప్ చేశాను అనమాట. డ్యాన్స్ క్లాస్లో డ్రాప్ చేసి టైలర్ దగ్గర చిన్న పని ఉంటే తన దగ్గరికి అయితే వెళ్ళేసి ఇంకా వచ్చేసామన్నమాట. రిటర్న్లో పిల్లల్ని కూడా తీసుకొని వచ్చేసాను డ్యాన్స్ క్లాస్ నుంచి. ఇక్కడ వచ్చేసి ఏంటంటే ఆమ్లెట్, చిన్నదానికి ఆమ్లెట్ కావాలంటే ఇంకా అందుకోసమే మా పెద్ద పాప అయితే ఆమ్లెట్ అయితే వేసేసింది. ఇంకా వేసేసిన తర్వాత మార్నింగ్ పప్పు చేశాను, పప్పును బీన్స్ ఫ్రై చేశాను అనమాట. ఇంకా అవన్నీ పెట్టేసుకొని ఇదిగో చపాతీ కూడా చేశాను. ఆ పప్పు బీన్స్ ఫ్రై చేసుకొని ఫస్ట్ అయితే చిన్నదైతే తినడానికైతే వచ్చేసింది. ఇంకా అక్కడ వడ్డిచ్చేసి పెట్టేసామనుకోండి, సారీ వంట చేసి పెట్టేసామనుకోండి, ఇంకా వాళ్ళే తినేస్తారనమాట. ఇంకా అప్పటికి మా హస్బెండ్ అయితే రాలేదన్నమాట. ఎందుకంటే ఆ టైంలో మా హస్బెండ్కి ఆడిట్ జరుగుతుంది, తనైతే చాలా బిజీగా ఉన్నారనమాట. ఎప్పుడో లేటుగా వచ్చేవాళ్ళు. ఇంకా అంతవరకు మేమైతే వెయిట్ చేయకుండా ఇంకా అందరం అయితే డిన్నర్ అయితే చేసేసాము. పిల్లలు తినేసారు. ఇంకా పిల్లలు తినేసిన తర్వాత నేను కూడా తినేసాము. పాపం ఈ హాలిడేస్లో మా పెద్దది ఇంట్లో ఉందిలే కానీ నేను వీడియో తీయమని అడిగిన ప్రతిదానికి పాపం తను తినే మధ్యలో కూడా వచ్చేసి వీడియో తీస్తూనే ఉందన్నమాట. నిజంగా ఒక లాంగ్ వీడియో షూట్ చేయడం అంటే అంత ఈజీ కాదండి. నిజంగా అసలు యూట్యూబర్స్కి మాత్రం చాలా పేషెన్సీ ఉండాలనిపిస్తుంది అనమాట. ఒక్కొక్కసారి అదేందో ఒక రెండు రోజులు మంచి వీడియోస్ తీయాలనిపిస్తుంది, ఒక టూ త్రీ డేస్ ఒక వన్ వీక్ అసలు ఒక్క వీడియో కూడా పోస్ట్ చేయబుద్ది కాదనమాట. ఇంకా తర్వాత ఏం చేశాను, తినడం అయిపోయిన తర్వాత కిచెన్ అంతా సర్దేసుకొని ఇదిగోండి ఆరిపోయిన బట్టలు ఉంటే మడత పెట్టేశాను అనమాట. ఇదేనండి ఈరోజు వ్లాగ్. ఈ వ్లాగ్ కనుక మీకు నచ్చితే ప్లీజ్ నా వీడియోకి ఒక చిన్న లైక్ చేయండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. Bye, take care.